జై జై భీమ్ బాబా జై జై భీమ్.
క్షుద్ర పూజలు చేసి నిన్ను ఖతం చేస్తా, 15 రోజుల్లోనే నీ డెడ్ బాడీ ఫాలో మొదలవుతుంది, కిడ్నీలు ఫెయిల్ అయి చనిపోతావు. ఓ వ్యక్తికి సంధ్యా కన్వెన్షన్ అధినేత శ్రీధర్ రావు బెదిరింపులు. చూడండి ఎంత ఘోరము. సంధ్యా కన్వెన్షన్ చాలా కోటీశ్వరుడు శ్రీధర్ రావు, సంధ్యా కన్వెన్షన్ ఎండి బాధితుడు ఉన్నటువంటి నేపథ్యం. క్షుద్ర పూజలు చేసి నిన్ను ఖతం చేస్తారట. చూడు, ఆడ కొద్ది పెద్ద కోటీశ్వరుడు, రియల్ ఎస్టేట్లో టాప్ పొజిషన్ ఉన్నటువంటి సంధ్యా కన్వెన్షన్ ఓనరు ఇలా ఏం చేస్తాడు చూడు. ఆఖరికి వచ్చేసరికి క్షుద్ర పూజలు చేయించి నేను ఖతం చేపిస్తా, నీకు కిడ్నీలు కూడా పాడైపోతే 15 రోజులు డెడ్ బాడీ వస్తానని బెదిరించేటువంటి పరిస్థితి. సోషల్ మీడియా ఆడియో వైరల్ అవుతుంది. సంధ్యా కన్వెన్షన్ అధినేత శ్రీధర్ రావు మరో వివాదంలో చిక్కుకున్నారు. తాజాగా ఆయన ఓ వ్యక్తిపై బెదిరింపులకు పాల్పడిన ఆడియో వైరల్ అవుతుంది. మాగంటి గోపినాథ్కు క్షుద్ర పూజలు చేసి ఖతం చేసినట్టు నిన్ను కూడా ఖతం చేస్తా అంటూ వార్నింగ్ ఇచ్చారు. 15 రోజుల్లోనే నీ డౌన్ ఫాలో అవుతుందని, కిడ్నీలు ఫెయిల్ అయ్యి చనిపోతావని హెచ్చరించారు. నువ్వు ఎంత, నీ బ్రతికెంత, నీ భార్య వారం రోజుల్లో విధవరాలు అవుతుంది అంటూ కీలక కామెంట్ చేయడంతో పాటు బూతులు సైతం తిట్టారు. శ్రీధర్రావు బూతుల బెదిరింపులకు పాల్పడిన వ్యక్తి పేరు కేఎన్ రెడ్డి అని సమాచారం. ఆయనతో శ్రీధర్రావు రూపాయలు కోటి వరకు పనులు చేయించుకొని డబ్బులు ఇవ్వమని అడిగినందుకు హెచ్చరించినట్టు తెలుస్తుంది. దొంగ నా కొడుకులు వీళ్ళు. ఇలాంటి కొడుకులు కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. లక్షల లక్షల కోట్ల రూపాయలు సంధ్యా కన్వెన్షన్ అంటే లక్షల కోట్ల రూపాయలు. ఇలా ఉన్నటువంటి మొత్తం టోటల్గా గచ్చిబౌలి ఎక్కడ చూసినా కూడా సంధ్యా కన్వెన్షన్ ఉంటాయి. ఎక్కడ చూసినా కూడా రియల్ ఎస్టేట్ రంగంలో ఇలా ఉన్నటువంటి వెలమల రెడ్డిలు టాప్ పొజిషన్ ఉన్న నేపథ్యం ఉంది. కోటి రూపాయల పని చేయించుకొని కనీసం డబ్బులు అడిగితే క్షుద్ర పూజలు చేసి నేను చంపేస్తామని ఒక భయం అయినటువంటి ఆడియో రిలీజ్ చేసినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాడు. అలానే మాగంటి గోపినాథ్ను కూడా చంపింది మేమే మీ క్షుద్ర పూజలు చేసినటువంటి సందర్భంలో. మరి దీని మీద మాగంటి గోపినాథ్ సంబంధించినటువంటి అభిమానులు కానీ, ఆ కుటుంబ సభ్యులు కానీ, ఇవాళ ఉన్నటువంటి కేఎన్ రెడ్డి సంబంధించినటువంటి రెడ్డి సామాజిక వర్గం కానీ ఏ విధంగా స్పందిస్తుందో మరి చూడాలి. మరి ఉన్నటువంటి సంధ్యా కన్వెన్షన్ ఓనర్ శ్రీధర్ రావుకి నిజంగా మంత్రాలు వస్తాయా? మరి లేకపోతే ఆయన మంత్రాలు వేసేటువంటి సందర్భంలో ఆయన మంత్రాలు వేసి అందరిని చంపేస్తాడా? లేకపోతే ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా మంత్రాలు వేసి నిజంగా ఆయన పదవిని గుంజుకుంటాడా మళ్ళీ కేసీఆర్ ఉపయోగపడడానికి? ఇగో ఇవన్నీ వస్తాయి. ఇలాంటి వ్యక్తులను క్షుద్ర పూజలు అనేటువంటి నేపథ్యం ఏదైతే మానసికమైనటువంటి రోగులు వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వీళ్ళ మీద కేసు పెట్టాలి, వీళ్ళ మీద ఆ నాన్ బెయిలబుల్ వారంటీ ఇష్యూ చేసి వీళ్ళని జైలుకు పంపాలి. చూడండి, ఇక బాధితుడు ఎంత దారుణంగా ఉందో మనం చూస్తున్నాం.